Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
LB Nagar నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్ పరిధిలోని బైరమల్ గూడ కర్మన్ఘాట్ ఎస్ కన్వెన్షన్ హాల్లో 18వ అయ్యప్ప మహాపడి పూజ కేశవశర్మ గురుస్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. గురుస్వామికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు, సివిల్ భక్తులు దాదాపు 2000 పైచిలుకు మహాపడిపూజలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. మహాపడిపూజ నిర్వాహకులు గురుస్వామి కలికివాయి వీరరాఘవులు మాట్లాడుతూ 18వసారి అయ్యప్ప మాల ధరించినందుకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. ఇంతమంది భక్తుల సమక్షంలో మహాపడిపూజ జరిగినందుకు మా కుటుంబం తరపున అయ్యప్ప స్వామి భక్తులకు పేరుపేరునా కృతజ్ఞతలు తెలిపారు. స్వామియే శరణమయ్యప్ప.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడే శరణమయ్యప్ప. ఈరోజు మహత్తరం విశేషమైన రోజు. నిన్న కార్తీక పౌర్ణమి అయింది. మళ్ళీ బహుళపక్షంలో మొదటి రోజు అయినటువంటి 6వ తారీఖున వీరరాఘవులు గురుస్వామి తన 18వ మహాపడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నన్ను ఆహ్వానించి 3 నెలల ముందు నా డేట్ తీసుకుంటూ ఈరోజు పడిపూజ నిర్వహించాలని కోరుకుంటే మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తూ ఇదే ఫంక్షన్ హాల్లో గత సంవత్సరం చేసా, మళ్ళీ అదే ఫంక్షన్ హాల్ అన్నాం కాబట్టి నేను తప్పకుండా ఇస్తా, చాలా బాగా నాకు కూడా అక్కడ ఆదరణ ఉందని చెప్పి ఈరోజు చేయడం జరిగింది. అలాగే స్వామివారికి ఉదయం నుంచి అర్చన, ఆరాధన, గణపతి పూజ, పుణ్యవాచనం, అభిషేకాలు, కలశ పూజలు మరియు చక్కగా స్వామివారికి పల్లకి సేవ, ఊరేగింపుతో పాటు జంగిరెడ్డి భజన కార్యక్రమంతో పాటు అందరూ కూడా గీతాలాపన కార్యక్రమం చాలా బాగా చేశారు. ఆ భగవంత్ దయ వల్ల అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా చాలా విశేషంగా అట్టహాసంగా పాల్గొనే కార్యక్రమం విజయవంతం చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా వీరరాఘవుల స్వామి కూడా చక్కగా శబరిమల 18వసారి సిద్ధిని ఎక్కి పరమాత్మ వరం తీసుకుని కొంచెం వాళ్ళ ఇంటిల పాటికి వారికి నాకు కూడా కొంచెం ప్రసాదిస్తాడని పుణ్యం నేను కోరుకుంటూ మనస్ఫూర్తిగా నా చేతనైనటువంటి పూజ నా మణికంఠుని నేను సేవించి తరించినట్టు చేశా. ఇక ఆ భగవంతుని కృపాకటాక్షంతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నాను నమ్మిన వ్యక్తిని నేను. కాబట్టి దయచేసి చక్కగా ఈ కార్యక్రమం విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నా. అలాగే మీడియా మిత్రులకు, అలాగే వచ్చిన స్వాములకు, సివిల్ స్వాములకు, మా కుటుంబ సభ్యులందరికీ వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా. చక్కగా అందరూ కూడా చక్కగా బాగుందని ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఉదయం నుంచి చాలా విశేషంగా జరిగింది పూజా కార్యక్రమం. ఇంత అట్టహాసంగా జరిగింది, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గురుస్వామిగా ఇంతమంది జనాల సమక్షంలో ఎప్పుడూ చేస్తున్నా, రోజు చేస్తున్నా, కానీ ఈ ఏరియాలో మాత్రం చేయడం ఒకటో రెండో చేస్తున్నా. మళ్ళీ నేను వచ్చేది విజయపురం కాలనీలో మళ్ళీ 16వ తారీఖు నాడు వస్తున్నా. అప్పుడు మళ్ళీ కలుద్దాం అందరం కలిసి. కాబట్టి చక్కగా మా వీరరాఘవులు కొంచెం చెప్తున్నాను.
గురుస్వామి ఆధ్వర్యంలో నాది 18వ పడిపూజ. ఈరోజు నా 18వ పడిపూజ అద్భుతంగా చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. వచ్చిన భక్తులు కూడా దర్శనం చేసాం. దర్శనం చేసాం. ఎప్పుడు ఆశీస్సులు మా ఏమంటే ఎల్లవేళ అయ్యప్ప మరి ప్రతిష్ట.
మేడం, మీకు
చేయడం చాలా బాగుంది. ఇంతమంది భక్తులు కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం, మేము పెట్టిన ప్రసాదం స్వీకరించడం మాకు చాలా బాగుంది అనిపించింది, సంతోషంగా ఉంది. కొంచెం ఏదన్నా ఇబ్బందిగా కలిగితే అందరూ మన్నించండి.
నిజంగా నేను చూస్తున్నా.